Hello అండి, welcome to the Empress Telugu tarot reading. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్లు షేర్లు మాకు కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాయి. అలాగే మీరు ఇచ్చే షేర్లు లైక్ వల్ల ఇతరులకి వాళ్ళ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా ఈ వీడియోస్ ద్వారా కొంచెం వాళ్ళు రీడింగ్ చెప్పించుకోవడం లాంటివి చేయడం వల్ల వాళ్ళు సాల్వ్ అవుతాయని నేను ఫీల్ అవుతున్నాను. ఓకే అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో that దానివల్ల ఏంటంటే మేము పెట్టే వీడియోస్ అనేవి మీకు రీచ్ అవుతాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ నేను రిప్లై ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నాను. మీరు చూసి ఒకవేళ మీకు ఓకే అనుకుంటే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయండి. పర్సనల్ రీడింగ్కి పర్సనల్ రీడింగ్కి నేను ఛార్జ్ చేస్తానండి అమౌంట్. అది కూడా ఎంత అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను ఫుల్గా డీటెయిల్స్ అన్నీ. చూసి మీకు ఓకే అనుకుంటే కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఇతరులకి మీ గురించి ఏమని చెప్తున్నాడు, ఆర్ గుడ్ ఆర్ బ్యాడ్గా ఏమని చెప్తున్నాడు, అలాగే థర్డ్ పార్టీకి మీ గురించి ఏమన్నా గాసిప్స్ లాంటివి చెప్తున్నారా, అంటే మీరు ఎలా ఉన్నారు తనతో, మీ బిహేవియర్ ఏంటి అనేది తను ఏమన్నా చెప్తున్నాడు, అసలు మీ గురించి మీ పర్సన్ అసలు ఇతరులతో ఏం షేర్ చేస్తున్నాడు అనే దానికైతే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఒకసారి మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాము. అలాగే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయో చూసి మీ పర్సన్ ఇతరులకి ఏం చెప్తున్నాడో. ఓకే అండి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ మీద మీ ఎనర్జీస్ యొక్క ఎలా ఉన్నాయి. లవర్ కార్డ్ వచ్చిందనమాట. అంటే మీ పర్సన్ని మీరు ట్రూగా లవ్ చేస్తున్నారండి, జెన్యున్గా లవ్ చేస్తున్నారంట. మీ అంటే ఎలా అంటే మీరు వదులుకోలేకున్నారు మీ పర్సన్. తను ఏదైనా రాంగ్గా బిహేవ్ చేసినా, రాంగ్ రిలేషన్లో ఉన్నా, లేదంటే మిమ్మల్ని బాధ పెట్టినా, లైక్ మీతో రిలేషన్లో అంత కరెక్ట్గా లేకపోయినా తను మీరు క్షమించి తనతో మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ రీడింగ్ అనేది స్పెసిఫిక్గా అబ్బాయిలకనే కాదండి, మీరు మీ పార్ట్నర్ అబ్బాయి అయితే మీరు అమ్మాయి అయితే దాని గురించి, జెంట్ అయితే లేడీ అనుకోండి, లేడీ అయితే జెంట్ అనుకోండి. దాని గురించి కామెంట్స్ కూడా వచ్చినాయి డూ అని అంటున్నారని. నార్మల్గా అలవాట్లు నేను డూ అంటున్నాడు, అంతకుమించి ఏం లేదండి. వాళ్ళ యొక్క మీ యొక్క పర్సన్ అమ్మాయి అయితే మీరు అబ్బాయి అయితే మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ గురించి అయితే దీన్ని అనుకోండి. అందరికీ ఇది రెజినేట్ అవ్వాలని లేదు, మీకు రెజినేట్ అయినంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. సో that lover card వచ్చింది కాబట్టి మీరు మీ పర్సన్ మీద ఎక్కువ లవ్ అనేది, ఎఫెక్షన్ అనేది అంటే ఎక్కువగా పెంచుకున్నారనమాట. ఎందుకంటే జెన్యున్గా లవ్ చేశారు మీ పర్సన్ని, మీరు జెన్యున్గా ఉన్నారు, మీరు మీతో తను ఏం చేసినా మీరు క్షమిస్తున్నారనమాట. ఓకే అండి, నెక్స్ట్ కార్డ్ మీ గురించి ఏమొస్తుందో చూద్దాం.
ఓకే అండి. అంటే ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, నాకు నా పర్సన్కి మధ్య ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తే, అంటే నా ఫీలింగ్స్ షేర్ చేసుకొని, నా బాధలు ఎవరైనా షేర్ చేసుకొని, నాకు నా పర్సన్కి మధ్య ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తే బాగుండు, మా ఫ్యామిలీ అనేది బాగుంటే బాగుండు అనే దానికి మీరు ఫీల్ అవుతున్నారు నెక్స్ట్ వచ్చేసి. ఓకే, ఇంకేమొస్తుందో చూద్దాం. ఓకే, డెత్ కార్డ్ వచ్చిందండి. జంపింగ్ కార్డ్ వచ్చేసింది మనకైతే. అంటే న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తే బాగుండు నా పర్సన్తో, నేను మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా లైఫ్ చేయాలి, అంటే ఉన్న తప్పులు అవన్నీ మర్చిపోవాలి, తను చేసిన తప్పులు కానీ, లేదా నేనేమైనా చేస్తున్నా ఇగో ఇగ్గా ఏమైనా ప్రవర్తించిన తనతో, అంటే తను ఏమైనా అనున్నా ఇవన్నీ మర్చిపోయేసి న్యూ లైఫ్ ప్రసాదించండి నాకు నాకు గాడ్ అని చెప్పేసి మీరు ప్రేయర్ చేస్తారనమాట. న్యూగా నా పర్సన్తో నేను చేసుకోవాలి, లైఫ్ అనేది మంచిగా ఉండాలి, మంచి రిలేషన్లో నేను మెయింటైన్ చేయాలి, హెల్దీ రిలేషన్ అనేది ఉండాలి, కొత్త లైఫ్ అనేది నాకు నా పర్సన్కి పెట్టండి గాడ్ అని చెప్పేసి మీరైతే ఆ గాడ్కి అయితే ప్రేయర్ చేసుకుంటున్నారంట అండి. ఓకే అండి. మీకు మీకు మీ పర్సన్కి డే బై డే అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి మీ రిలేషన్లో. మీ మాట ఏంజల్స్ అనేవి వింటున్నాయి, ఏంజల్స్ హెల్ప్ చేస్తాయని మీకు సజెషన్స్ ఇస్తున్నాయండి. సో that me relation అనేది మీ పర్సన్తో డే బై డే అంటే అంటే ఒకేసారి మీ పర్సన్ మారేసి మీతో చేంజ్ అయ్యి ఉంటారని కాదు, డే బై డే రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్, మీ మీద ప్రేమ అనేది పెరుగుతుందని ఈ కార్డులో అయితే చూపిస్తుంది. అలాగే మీ పర్సన్ మీ ఎనర్జీస్ అనేవి ఇలా ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి కూడా చూద్దాము. అలాగే మీ పర్సన్ మీ గురించి ఏమని చెప్తున్నాడు థర్డ్ పార్టీకి అని కూడా రీడింగ్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయండి. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ పేరైతే ఒక టూ టైమ్స్ అనుకోండి, వాళ్ళకి ఇది కొంచెం రెజినేట్గా అవుతుంది మీరు అనుకున్న దానికి. ఓకే అండి. తను ఎవరినో బ్లైండ్గా నమ్మి, అంటే తన రిలేషన్ బ్లైండ్గా నమ్మి వెళ్తున్నాడు అనమాట. కాకపోతే అది కరెక్ట్ రిలేషన్లో కాదు. తను అంటే తను చెప్పే ఎవరు చెప్పే మాటలంతా గుడ్డిగా నమ్మేసి వాళ్ళు మంచి వాళ్ళు, నేను కరెక్ట్గానే వేలో వెళ్తున్నానన్న ఆ థాట్లో ఉన్నారనమాట వాళ్ళు. అంటే వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఎనర్జీ అయితే ఇలా ఉందన్నమాట. గుడ్డిగా నమ్మి వాళ్ళతో కంటిన్యూ చేస్తున్నాడు. ఓకే, ఇంకో కార్డ్ ఏమొస్తుందో చూద్దామండి.
చూస్తున్నారు కదా, వాళ్ళతో రిలేషన్ అనేది ఎక్స్పాండ్ చేయడానికి ఎదురు చూస్తున్నారనమాట. వాళ్ళతో రిలేషన్ కంటిన్యూ అంటే కంటిన్యూ చేసుకోవాలి. వాళ్ళతో రిలేషన్ అనేది ఎక్కువ రిలేషన్ చేసుకొని వాళ్ళతో కంటిన్యూషన్గా లైఫ్లో లాంగ్ ఉండాలి నేను అన్న థాట్లో అయితే మీ పర్సన్ ఉన్నారనమాట. ఎందుకంటే తన చెప్పే మాటలు, వాళ్ళు చెప్పే మాటలు, అతను చెప్పే మాటలు లేదా ఆమె చెప్పే మాటలు ఏంటంటే మీ పర్సన్ వింటున్నారు, విన్ విని వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఏమొస్తుందో చూద్దామండి. ఓకే, తన అనుకున్నది తను సాధించాలని, అంటే వాళ్ళతో ఉండాలి రిలేషన్, వాళ్ళతో కంటిన్యూ చేయాలి అనే రిలేషన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అంటే దాన్ని అనుకున్నది అనుకున్నట్టు సాధించాలని చెప్పేసి తను పట్టు పట్టేసి ఉన్నాడు అనమాట. వాళ్ళు ఏం చెప్పినా వినేసి బ్లైండ్గా నమ్ముతున్నాడు. వాళ్ళు చెప్పిందే నిజము, వాళ్ళు చేసేదే నిజము, మీరు ఏం చెప్పినా వాళ్ళకి రాంగ్గానే అనిపిస్తుంది అనమాట. సో that వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అంటే వాళ్ళతో రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్ వచ్చిందనమాట. అంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేకుండా, అంటే మెచ్యూరిటీ ఇమ్మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారనమాట. చే అంటే ఎట్లా అంటే ఏదైనా ఒక రిలేషన్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళది మంచి ఏంటి చెడేంటి అని ఏం తెలుసుకోకుండా తనతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు మీ పర్సన్. ఎందుకంటే వాళ్ళతో రిలేషన్ కోసం వాళ్ళు చెప్పింది వింటున్నాడు, బ్లైండ్గా ఫాలో అవుతున్నాడు అనమాట. ఇవండి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్. Are me person మీ గురించి నెగిటివ్గా థింక్ చేసి వాళ్ళకి ఏమన్నా చెప్తున్నాడా థర్డ్ పార్టీకి, లేదంటే మీ పర్సన్ అసలు ఎలా థింక్ చేస్తున్నాడు మీ గురించి అనే దానికి చూద్దాము. ఓకే అండి, లేదండి మీ పర్సన్కి మీ మీద ప్రేమ అనేది అయితే ఉంది జెన్యున్గా. కాకపోతే అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోకుండా అదర్ పార్టీతో షేర్ చేసుకుంటున్నాడు. మీ మీ మీద తనకైతే జెన్యున్ లవ్ ఉన్నింది. అంటే ఇప్పుడు రిలేషన్లో కాకముందు మీ పర్సన్కి ఇప్పటికీ మీ మీద ప్రేమ అనేది ఎక్కువ ఉందన్నమాట. జెన్యున్గా లవ్ చేస్తున్నాడు. కాకపోతే అన్నీ మీతో షేర్ చేసుకోలేక ఆగిపోయి ఉన్నాడు. ఫ్యూచర్లో మీ దగ్గరికి వచ్చి మీ బాండింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని తను అవుతున్నాడు. కాకపోతే చూస్తున్నారు కదా, the hanged man వచ్చిందండి. ఎందుకో తను స్ట్రక్ అయ్యి ఉన్నారంట లైఫ్లో. అంటే తను చేసిన మిస్టేక్స్ వల్ల కావచ్చు, లైక్ తను ఉన్న రిలేషన్ వల్ల కావచ్చు, లైక్ తన ఫ్యూచర్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, తను మీ పర్సన్ అనే అనేవారు స్ట్రక్ అయ్యి ఉన్నారనమాట. అంటే వాళ్ళు స్ట్రక్ అయ్యి ఉండడం వల్ల మీ రిలేషన్ అంటే మీ రిలేషన్ అనేది కంటిన్యూ కాకుండా అలాగే ఆగిపోయింది. మీతో షేర్ చేసుకోలేకుండా ఉన్నారనమాట. అలాగే మీ మీద ప్రేమ అయితే జెన్యున్గా లవ్ చేశారు మిమ్మల్ని. యాక్చువల్గా ఫస్ట్ లవ్ అనేది మీతోనే ఉంది, మీ పర్సన్కి మీ మీదే ఉందన్నమాట. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల తను వేరే వాళ్ళతో రిలేషన్లో వెళ్ళడం కానీ, లేకపోతే మీతో షేర్ చేసుకోలేకపోవడం కానీ ఇలాంటివి చేస్తున్నారు అనమాట. ఓకే, ఇంకేం కార్డు వస్తుందో చూస్తాం. చూస్తున్నారు కదా, చూడండి డెవిల్ కార్డు వచ్చింది. ఎందుకంటే తను ఫేక్ రిలేషన్లో ఉన్నాడు. ఫేక్ రిలేషన్ అనేది లవ్ కాదు, ఫేక్ రిలేషన్ అనేది దాన్ని లవ్ ఉండదన్నమాట. ఆ రిలేషన్లో ఓన్లీ రిస్ట్రిక్షన్స్ మాత్రమే ఉంటాయి. వాళ్ళ అవసరాలకి మాత్రమే వీళ్ళు ఉంటారనమాట. వాళ్ళ అవసరం కోసం వీళ్ళు వాడుకుంటుంటారు. మీ మీద ఉండేది మాత్రం జెన్యున్ లవ్. చూడండి, మీ మీద ఏ ఒపీనియన్ ఉందని అని కార్డు తీసాం కాబట్టి జెన్యున్ లవ్. తన సిచ్యువేషన్ ఎలా ఉందన్నప్పుడు మాత్రం డెవిల్ కార్డ్ అయితే వచ్చిందనమాట. ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఎలా ఉంది, డెవిల్ కార్డ్ అనమాట. ఓకే, ఇంకేమొస్తుందో చూద్దామండి మీ పర్సన్కి. ఓకే అండి, అంటే ఇంతటితో ఇదంతా అయిపోతే బాగుండు కదా, నా లైఫ్ నేను మళ్ళీ న్యూగా స్టార్ట్ చేస్తాను కదా, ఇంతటితో ఈ పార్టీ అంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది అయిపోతే బాగుండు, నాకు నా పర్సన్ మధ్య, నా పర్సన్ మీద ఉన్న జెన్యున్ లవ్తో నేను కంటిన్యూషన్ చేస్తే బాగుండు, నా పర్సన్తో, నా పర్సన్ మీద నాకు ప్యూర్ లవ్ ఉంది, కాకపోతే ఎందుకో లైఫ్లో స్ట్రక్ అయి ఉన్నారు, అది కూడా థర్డ్ పార్టీ వల్ల స్ట్రక్ అయి ఉన్నారనమాట. అందుకని మీతో ఏ విషయం షేర్ చేసుకోలేకుండా వాళ్ళు చెప్పిన మాట విని వాళ్ళ వాళ్ళ చేతుల్లో వాళ్ళ దాంట్లో ఉన్నారనమాట మీ పర్సన్ వచ్చేసి. ఓకే అండి, ఇంకేమొస్తుందో చూద్దాం. ఓకే అండి, అందుకని మీ పర్సన్ మీతో షేర్ చేసుకోకుండా వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాడంట. అంటే ఏంటి, తన విషయాలు ఏదైనా కానీ అవి వాళ్ళతో షేర్ చేసుకుని వాళ్ళకి చెప్తున్నాడు, కానీ మీకు చెప్పట్లేదు. కానీ మీ మీదైతే లవ్ అయితే ఉంది, కానీ మీ గురించి అంటే ఏమన్నా విషయాలు అనేది వాళ్ళు నెగిటివ్గా అనేది వాళ్ళతో షేర్ చేస్తున్నాడు. కానీ మీతో మీ మీ విషయాలు మీకు నెగిటివ్గా తనకు అనిపించినాయి మీతో షేర్ చేసుకో అంటే మీరు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉండేది కదా. అది అలా కాకుండా తను ఏంటంటే అదర్ పార్టీతో షేర్ చేసుకుంటున్నాడు వెళ్ళి. అంటే ఎందువల్ల థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల అదర్ పార్టీతో షేర్ చేసుకోవాల్సి వస్తుంది. తను ఒక రిస్ట్రిక్షన్స్తో ఉన్నారు కాబట్టి, అంటే ఆ రిలేషన్ అనేది ఇంకా మంచిది కాదు, బ్యాడ్ అనమాట. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అంటేనే బ్యాడ్ రిలేషను. అదేంటి తను వెళ్ళేసి తనకు చెప్పుకుంటున్నాడు అనమాట మొత్తం తన ప్రాబ్లమ్స్ are me problems, me family problems అనేది వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాడు. మీతో షేర్ చేసుకోవాలని తనకు అనిపించట్లేదు, లైఫ్లో స్ట్రక్ అయిపోయినాడు, మిమ్మల్ని బాధ పెట్టాలని ఉద్దేశం లేదు అన్నదానికి వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసి మిమ్మల్ని తప్పుగా బ్లేమ్ చేస్తున్నాడు. ఎప్పటికైనా నేను నా ఫ్యామిలీ ఒకటైతే బాగుండు, ఒకటిగా ఉంటే బాగుండు అని చెప్పేసి మీ మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. తనకుంది మనసులో నేను నా ఫ్యామిలీ బాగుండాలి, నా పిల్లలు నేను బాగుండాలని. బట్ తన సిచ్యువేషన్ బాగాలేదనమాట. తన సిచ్యువేషన్ బాగా బాగాలేకపోవడం వల్ల థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉండాల్సి వస్తుంది. అలాగే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉండి థర్డ్ పార్టీకి షేర్ చేసుకుంటున్నాడు మొత్తం. అంటే నెగిటివ్స్ కానీ లేదా పాజిటివ్స్ కానీ ఏది మీతో ఓపెన్ అప్ అవ్వట్లేదు, తనతోనే ఓపెన్ అప్ అవి తనతోనే షేర్ చేసుకుని వాళ్ళు ఏదో హెల్ప్ చేస్తారేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు. దాని నుంచి అంటే వాళ్ళని ఒక ఎలా చెప్పాలి, థర్డ్ పార్టీని ఒక దేవతలాగా, అంటే వాళ్ళు ఏది చెప్పినా కరెక్ట్, వాళ్ళు ఏం చెప్పినా జెన్యున్గా చెప్తున్నారు, వాళ్ళు ఏం చేసినా మంచిగా చేస్తున్నారు, అంటే వాళ్ళు ఒక లైక్ వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ యొక్క ప్రాబ్లమ్స్ని కానీ లేదా ఏదైనా ఇష్యూస్ కానీ వాళ్ళు క్లియర్ చేయగలరు, వాళ్ళకంత స్టామినా ఉంది, వాళ్ళకంత పలుకుబడి ఉంది, లేదంటే వాళ్ళకంత పవర్ ఉంది అని చెప్పేసి మీ పర్సన్ ఫీల్ అయ్యి తనతో షేర్ చేసుకుంటున్నాడు అనమాట మీతో. కాకపోతే లవ్ అయితే మీ మీద ఉంది, కాకపోతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ మీద అయితే లవ్ కాదండి. తన అవసరాల కోసం తను వాళ్ళతో ఉండాల్సి వస్తుంది, దానివల్ల మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వస్తున్నాయి. ఓకే, జంపింగ్ కార్డ్ వచ్చాయన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే మీ పర్సన్ నైట్ అవుట్స్ అనమాట, నిద్ర లేకుండా ఆలోచిస్తాడు. అరే నేను ఇలా చేస్తున్నాను, నా ఫ్యామిలీ ఏమవుతుంది, నేను ఆ అమ్మాయితో రిలేషన్ కంటిన్యూ చేస్తున్నాను, అది కరెక్టేనా కాదా అనే దానికి సో మెనీ ప్రాబ్లమ్స్ అనేవి మైండ్లో రన్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ తను మెయింటైన్ చేయాలి, ఆర్ మీ ఫ్యా మీతో రిలేషన్ అనేది లేక థర్డ్ పార్టీతో రిలేషన్ అనేది, తన ప్రాబ్లమ్స్ అన్నీ అంటే ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక తను వెళ్ళి చేస్తున్నాడు అనమాట తనతో. అది దాన్ని కరెక్టేనా కాదా తనకి ఆలోచనలు వస్తున్నాయి అనమాట. నేను చేసేది కరెక్టా కాదా, ఏమన్నా జరిగితే బాగుండు, నా పార్టీకి నేను నా మనసులో ఉన్న పర్సన్కి నాకేమన్నా దూరం ఏమన్నా వస్తుందా, న్యూ లైఫ్ స్టార్ట్ అయితే బాగుండు. చూడండి మీ ఎనర్జీస్ అంటే మీరేం కోరుకున్నారో మీ పర్సన్ కూడా అదే కోరుకుంటున్నారనమాట. ఏంటి మీ ఎనర్జీస్ కార్డ్ అప్పుడు డెత్ కార్డ్ వచ్చింది కదా, మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ కార్డ్ అప్పుడు కూడా చూడండి డెత్ కార్డ్ వచ్చింది. ఏమని అంటే ప్రేయర్ చేస్తున్నాడు, నా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి నా నా ఫస్ట్ లవ్ ఎవరు, మీరు, మీ పర్సన్కి మీరు ఫస్ట్ లవ్, తనతో నేను లైక్ ఎలా అంటే న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలి, మంచిగా ఉండాలి, ఇట్లా తప్పులు ఒప్పులు అంతా అయిపోవాలి నా పర్సన్లో అని చెప్పేసి తను చేస్తున్నాడు అనమాట ప్రేయర్. దానికి తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు. తన లైక్ ఎలా తన ప్రాబ్లమ్స్ని కానీ మీతో షేర్ చేయకుండా తను తను ప్రొటెక్ట్ చేసుకొని, అంటే ఏం చెప్పట్లేదు, మీరు మీరేమేమి ఫీల్ అవుతున్నారు, నాకేం చెప్పట్లేదు నా పర్సన్ అని థర్డ్ పార్టీతో చెప్తున్నాడు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నారని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీకేం చెప్ప అంటే మీరు బాధపడతారని, ఎందుకంటే మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేశాడు కాబట్టి మీరు బాధపడతారని మీ పర్సన్ ఏంటంటే తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటూ మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలని థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నాడు, లేడని నేను చెప్పట్లేదు. ఉన్నాడంటే ఎందుకు తన అవసరాలు తీర్చుకోవడం కోసం, అంటే తన లైక్ ఎలా అంటే కెరీర్ పరంగా కానీ, లేదంటే మనీ పరంగా, లేదంటే బిజినెస్ పరంగా, ఏ అవసరాలు అయినా తనతో షేర్ చేసి తనతో అనేది రిలేషను ఉండాలి. తను కూడా ఏమనుకుంటున్నాడు, నా అవసరాలు తొందరగా తీరిపోయి ఈ పార్టీ వెళ్ళిపోతే బాగుండు కదా అనేది అనుకున్నాడు. చూడండి నేను తన నుంచి విడిగా వెళ్ళిపోతే బాగుండు, ఎప్పుడు అంటే తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు, ఈ అవసరాలన్నీ అయిపోయి బయటికి వెళ్ళిపోతే బాగుండు అనే దానికైతే మీ పర్సన్ ఉన్నాడు అనమాట. అంటే ఆ రిలేషన్ అనేది గుడ్డిగా నమ్మి బ్లైండ్తో తనతో ఉన్నాడు, కానీ తనకైతే అనిపిస్తుంది నా పర్సన్ నన్ను జెన్యున్గా లవ్ చేసింది కదా, నేను తప్పు చేశానేమో, వెళ్ళిపోతే బాగుండు, మధ్యలో నిలబడి తప్పు చేస్తున్నాను, నా పర్సన్ అంటే నా ఫ్యామిలీకి నేను అథారిటీగా ఉండాల్సింది పోయి నేను ఇలా తప్పు చేస్తున్నానే అనే దానికి తనైతే బాధపడుతున్నాడు అనమాట. ఓకే అండి, న్యూగా స్టార్ట్ అవుతుందండి, ఏస్ ఆఫ్ స్క్వాడ్స్ వస్తుంది, మీ కెరీర్ అనేది న్యూగా స్టార్ట్ అవుతుందని మీకు ఈరోజు కార్డ్స్లో అయితే ఇలా ఇలా వచ్చాయన్నమాట. మీ పర్సన్ మీ గురించి ఏం బ్యాడ్గా చెప్పట్లేదు, అంటే తను ఫీల్ అవుతున్నాడు లైక్ ఎలా అంటే నా సిచ్యువేషన్ ఇలా ఉంది కదా, నా పర్సన్ వల్ల నాకు ఇలా ఎలాంటి బెనిఫిట్స్ ఉండవేమో, థర్డ్ పార్టీ వల్ల నాకు ఏదైనా ప్రయోజనం రావచ్చు, లేదంటే ఏదన్నా నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లైక్ తను ఏదన్నా నాకు హెల్ప్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాను మీ గురించి. కాకపోతే జెన్యున్ లవ్ అయితే మీ మీదే ఉందండి మీ పర్సన్కి. ఓకే అండి, thank you thank you so much అండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so much.